హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhaskarని. ఫ్రెండ్స్, ఇవాళ మన శ్రీకృష్ణ డైరీ ఫామ్ అండ్ నిన్న అయితే ఒక వీడియో పెట్టిన ఫస్ట్ లోడ్, ఇది సెకండ్ లోడ్ అనమాట. ఇది కూడా చూపిస్తారండి. అండ్ ఫస్ట్ అయితే డీటెయిల్స్ అయితే చూస్తున్నాము. మనకైతే 8 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకైతే ఇవి మనకు సెకండ్ లోడ్ ధరలు ఎంత నుంచి ఉన్నాయంటే ఒక 70,000 నుంచి అయితే ఉన్నాయంట మనకైతే. అండ్ చూడొచ్చు. అండ్ ఇప్పుడు ఏంటంటే ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే తీసుకున్నాము. ఫస్ట్ నా వీడియో ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అండ్ చూడొచ్చు, ఇక ఇలాంటి ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి డీటెయిల్స్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే మనకైతే నేను ఒక వీడియో పెట్టిన, ఇది సెకండ్ వీడియో అనమాట. సెకండ్ లోడ్ అయితే దిగింది అనమాట మనకైతే ఇక్కడ అయితే. అండ్ మనకైతే ఇప్పుడు 8 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట మనకైతే సెకండ్ లోడ్ అయితే. అండ్ చూపిస్తారండి, ఇక బ్రీడ్ చూడండి. ఈ లోడ్లో అయితే మనకైతే 70,000 నుంచి అయితే ఉన్నాయన్నమాట మనకైతే. చూడొచ్చు, అట్ట చూడండి, ఫస్ట్ బ్రీడ్ చూడండి ఫస్ట్, తర్వాత అయితే డీటెయిల్స్ అయితే తీసుకుందాము. అండ్ ఇగో అండ్ మనకైతే 7 లీటర్ల నుంచి మనకైతే 12 లీటర్లు ఇచ్చే ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట మనకైతే. అండ్ సెకండ్ లోడ్ అయితే చూడొచ్చు, బ్రీడ్ చూడండి ఫస్ట్ అయితే. చిన్న రైతులకు ఉన్నాయి, పెద్ద రైతులకు ఉన్నాయి. అండ్ ఇగో చూడొచ్చు,
ఇంకొక ట్రబు తెప్ప ఏమన్నా దానం అయిపోయిందని ఆడ జనం మేలింది పొద్దున.
ఇక్కడ శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే 2 ఆవులు అయితే కొనుగోలు అయితే చేసిరనమాట. అన్న ఏ ఊరు నుంచి వచ్చారన్న మీరు?
సాతంరాయ్.
ఓకే, మన జిల్లా ఏమొస్తుంది, మండలం ఏమొస్తుంది?
మండల్ శంషాబాద్, రంగారెడ్డి జిల్లా.
ఓకే ఓకే, మనకు ఇది 2 ఆవులు ఎంత కొనుగోలు చేసిరన్న?
2,10,000.
2,10,000. అంటే రెండు డెలివరీ అయిపోయినాయా?
రెండు డెలివరీ.
ఓకే, రెండు అయితే డెలివరీ అయిపోయినా అంట ఫ్రెండ్ మనకైతే. అన్న అయితే చూసుకోరు కదా, ఎప్పుడైనా తీసుకురా అన్న ఈ డైరీ ఫామ్లో?
ఓకే. ఇంతకుముందు తీసుకున్నాం.
అది మంచిగా అయినా?
మంచిగా ఉంది.
ఓకే, ఇప్పుడు అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు కదా?
అయితే
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. మీ పేరేం పేరు అన్న?
దానయ్య.
ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే 2 ఆవులు అయితే కొనుగోలు అయితే చేసిరు అనమాట. 2,10,000 అయితే కొనుగోలు అయితే చేసిరంట. ఎంత ఎంత ఇస్తా అంట ఇది? ఈ యాభై ఎంత ఎంత ఇస్తా అంట?
10 లీటర్లు అన్నాడు.
ఓకే ఓకే, ఇది 10?
ఇది 8.
ఓకే, ఇది ఎన్నో అవుతానంట?
ఇది సెకండ్.
సెకండ్. ఇది ఓకే, రెండు సెకండ్ లాక్ వచ్చిన ఆవును అయితే కొనుగోలు అయితే చేసిరు ఫ్రెండ్స్.
ఇది సెకండ్.
మనకు 2,10,000 అయితే కొనుగోలు చేసిరు. ఓకే, ఈ రెండు అయితే హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నానమాట. మనకైతే రెండో లోడ్ అయితే దిగిందనమాట మనకైతే. అన్న ఈ లోడులో ఎంత నుంచి ధరలు?
రెండు ఆవులు జర చిన్న రేట్లో ఉన్నాయన్న, 75-80 వేలు ఉన్నాయి.
ఓకే ఓకే,
మిగతా అన్ని లక్ష పైనే ఉన్నాయి.
అంటే తక్కువ ధర నుంచి చెప్పండి అన్న.
తక్కువ ధరలు అంటే రెండు మూడే ఉన్నాయి తక్కువ రేట్ల.
ఎంత?
70,000 నుంచి ఉన్నాయి అనుకో, 75,000 నుంచి, 75,000 నుంచి.
70-70 వేల నుంచి. ఓకే, 75,000 నుంచి. ఓకే, మనకు వచ్చేసి చూసినారుగా మనకి ఈ సెకండ్ లోడ్ ఎన్ని వచ్చినాయి ఆవులు?
8 ఆవులు వచ్చినాయి.
8 ఆవులు వచ్చినాయి. ఓకే, అవి బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ హెచ్ఎఫ్.
ఓకే, ఇది ఏం బ్రీడ్ అన్న?
క్రాస్ అన్న ఇది.
ఇది క్రాస్, హెచ్ఎఫ్ క్రాస్. ఓకే, ఎన్నో అయితే ఉంటుంది?
సెకండ్ అన్న.
ఇప్పుడు డెలివరీ అయితే. ఓకే, మనకు 6 పళ్ళు ఉందా అన్న?
6 వన్లు ఉంది.
6 పళ్ళు ఉందంట. మనకి ఎంతవరకు పెట్టుకోవచ్చన్న దీని దగ్గర?
ఇది 8, 8.5 ఇస్తాను అన్న.
8-8.5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే మనకు చూడొచ్చు, ఇంకా మెయింటెనెన్స్ చేసి ఇంకా పెరగచ్చు 1 లీటర్ వరకు, ఒక చెప్పలేము మనకైతే. అండ్ దీని డెలివరీ సమయం అయితే ఒక ఎన్ని రోజులైనా, ఒక వారమా?
ఆ వారం లోపల ఇంకా.
వారం లోపల అయితే ఏంటంట మనకైతే చూడొచ్చు. అండ్ ఈ అంటే సెకండ్ లోడ్ అయితే మనకైతే 70,000 నుంచి 75,000 నుంచి అయితే ఉన్నాయంట మనకైతే చూడొచ్చు. అండ్ దీని దగ్గర అయితే 8-8.5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే, 16-17 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఒకరోజు వచ్చేసి. ఓకే, అందాడ ధర చెప్పండి అన్న.
అన్న, ఇది 87,000 చెప్తున్నాను.
87,000.
80,000కి ఇస్తాను.
80,000కి. ఓకే, 8-8.5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ పాలు. ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ మనకి ఆ రెండు ఆవులు అయితే ఇప్పిండు అన్న అయితే చూడొచ్చు. అండ్ రెండు ఏమేమి బ్రీడ్ అన్న ఇవి?
ఇది ఒకటి హెచ్ఎఫ్ క్రాస్, ఒకటి హెచ్ఎఫ్ అన్న.
హెచ్ఎఫ్ క్రాస్, హెచ్ఎఫా? ఓకే, చూడొచ్చు. ఇది హెచ్ఎఫా?
హెచ్ఎఫ్ క్రాస్ అండి.
ఓకే, అవతల హెచ్ఎఫ్ అంట మనకైతే చూడొచ్చు. అండ్ ఇంకా ఆర్డర్ చూపిస్తారండి. మళ్ళీ ఈ రెండు దేవత మనకు ఒక్కరోజు మేము ఎంతవరకు పెట్టుకోవచ్చానా?
రెండు దగ్గర పూటకు 25 నుంచి 30 లీటర్ల వరకు ఇస్తుంది. 25 లీటర్లు అన్న.
ఒక్కరోజా?
పూటకన్నా రెండు దగ్గర.
ఓకే, పూటకు వచ్చేసి అంటే ఒక్కరోజు మీద 50 లీటర్లు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. మళ్ళీ దీని దగ్గర ఎంతవరకు పెట్టుకోవచ్చు?
ఇది కూడా 12 ఇస్తాను.
12. ఫ్రెండ్స్ అట్టర్ బాగుంది, షన్కట్ బాగుంది మనకైతే చూడొచ్చు. మనకి పొడుగు నరాలు చూపిస్తారండి. అండ్ ఇక పొడుగు
సెకండ్ లాక్టేషన్ అన్న రెండు అయినా.
కొంచెం ముందుకెళ్ళనా? ఇక చూడండి పొడుగు నరాలు చూడండి. మనకి ఇదైతే సెకండ్ లాక్టేషన్ ఇది.
అన్న, ఆ సెకండ్ లాక్టేషన్.
ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ ఓకే, ఎంత చెప్తారు అందాడ రైతులకు ధర?
ఇంకా అన్న, ఇది 1.15 చెప్పాను.
Final rate
final rate ఒకటి పైన ఇస్తాను.
ఒకటి ఒక 90 వరకు అట్లా వస్తుండొచ్చా?
ఇస్తాను.
ఓకే, మనకి అవతల చెప్పాను, అవతల దాని కథ చెప్పు.
ఇది 1.20 చెప్తున్నాను ఇది.
1.20 చెప్తున్నావు. Final rate
final rate 1.10కి ఇస్తాను.
1.10కి ఏమైనా తగ్గదా?
12 లీటర్లు పైన ఇస్తాను.
ఓకే, మనకి దీని పూటకి ఎంతవరకు ఇస్తుండొచ్చు?
ఇది 13 వరకు ఇస్తాను అప్పుడు.
13. ఫ్రెండ్స్ చూడొచ్చు, 13 వరకు అయితే ఇస్తా అంట మనకి.
రోజు మీద 26 లీటర్ వరకు ఇస్తాను.
ఓకే చూడొచ్చు, మనకి బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నిన్న ఒక వీడియో పెట్టినా మళ్ళీ ఇవాళ మనకి సెకండ్ లోడ్ వచ్చింది కాబట్టి ఇది ఒక వీడియో పెడుతుంది అనమాట మనకైతే. ఇది కూడా చూపిస్తా. ఇదేం బ్రీడ్ అని మళ్ళీ దీని కథ చెప్పానా?
ఇది హెచ్ఎఫ్ అన్న.
హెచ్ఎఫ్ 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 క్రాసా?
హెచ్ఎఫ్ అన్న.
హెచ్ఎఫ్ఏ. ఓకే, ఇది ఎన్నో అవుతా ఉంటానా?
ఇది సెకండ్ లాక్టేషన్, 6 వన్లు ఉంది.
ఓకే, 2 పళ్ళు అంట మనకి, అది 6 పళ్ళు అంట మనకి, 2 అవుతానంట మనకైతే చూడొచ్చు. అండ్ మనకైతే ఇది మనకు సన్కట్ బాగుంది, పొడుగు నరాలు బాగున్నాయి. పొడుగు మనకైతే ఇక్కడ చూపిస్తారన్న, ఇంకా లెటర్ చూపిస్తా. అట్టర్ చూడండి. మిల్కింగ్ చేప ఎంతవరకు చెప్పిరాను మళ్ళీ దీని దగ్గర?
ఇది గినంగా రోజు మీద 26 లీటర్లు ఇస్తాను. పూటకు 13 వరకు ఇస్తాను. మంచిగా మెయింటైన్ చేస్తే.
ఓకే
మామూలుగా మెయింటైన్ చేసినా 11, 12 వరకు ఇస్తాను.
ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే 13 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకైతే పూటకు వచ్చేసి 2 పూటలు కలిసి 26 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. దీని దగ్గర అయితే మంచి ఇంకా మెయింటెనెన్స్ చేసి ఇంకా ఏమైనా పెరగచ్చు. అండ్ పొడుగు చూపిస్తారండి. ఇక సన్కట్ కూడా బాగుంది.
ఓకే, ఇగో ఆవు సైజు చూడండి, హైట్ కూడా బాగుంది. ఇగో ఓకే, ఒకసారి ధర కూడా కనుక్కుందాం మళ్ళీ. ఎంతవరకు చెప్తున్నా అన్న? ఎంతవరకు చెప్తున్నా అన్న ధర?
ఇది 1.20 వరకు చెప్పినాను.
ఓకే, ఫైనల్ రేటు రైతులకి?
ఇంకా దగ్గరకు వస్తే మాట్లాడి తగ్గుతుంది అన్న, ఎందుకంటే అన్నీ ఒక రేటు ఉండదు.
ఒక మాట నువ్వు ఒక మాట రేటు 1.20?
1.10 వరకు ఇస్తాను సార్.
1.10 వరకు. ఇక తక్కువ రాదా?
తక్కువ.
ఓకే, వెళ్ళిపోయినా. ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే 13 లీటర్ల వరకు అయితే పెట్టుకునే అనమాట. మనకైతే ఒక పూటకు వచ్చేసి రెండు పూటలు కలిసి మనకైతే 26 లీటర్ల వరకు అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక పనా HF cross.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
Okay, ఇది ఎన్నో అవుతూ ఉంటానా?
ఈ సెకండ్ లొకేషన్ అన్న ఇది.
సెకండ్ లాక్ వేసి అంటారు ఫ్రెండ్స్, రెండో అవుతున్నా అంట మనకైతే. ఎన్ని పళ్ళు ఉందన్న ఇది?
డెలివరీ అయిందన్న. ఇది పళ్ళు వేసిందన్న ఇప్పుడు.
కడపళ్ళు.
కడపలు వేసింది.
ఓకే, మనకి ఇది హెచ్ఎఫ్ బ్రీడా హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఓకే ఫ్రెండ్స్, దీని సన్నకట్టు బాగుంది, ఇంకా లెటర్ చూపిస్తారండి.
ఏంది ఇది నిన్న మార్నింగ్ డెలివరీ అయింది ఇది.
డెలివరీ అయిపోయిందా?
నిన్న మార్నింగ్ డెలివరీ అయింది.
ఓకే, మనకి ఇది 3 రూపాయలు పొద్దుగాల ఎంతవరకు ఇచ్చిందన్న?
10 లీటర్ల వరకు ఇచ్చింది నిన్న.
10 లీటర్లు. అంటే మనం మంచి పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చు?
మంచి పాలు 11 వరకు వెళ్తాను.
11 వరకు. ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే ఇంకా లెటర్ చూపిస్తారండి. దీని అయితే మిల్కింగ్ సమస్య అయితే మనకైతే 11 11 22 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఒక్కరోజు అయితే. మనకి ఇప్పుడు ఏంటంటే దీని ధర కూడా ఒకసారి అయితే అడుగుదాము. శనకట్టు కూడా బాగుంది. పొద్దుగాల అయితే పాలు తీసేసి కొంచెం అయితే లూజ్ అయితే కనిపిస్తుంది అనమాట. దీని దూడ ఏం దూడన్నా?
ఆడు చూడాలి, అక్కడే ఉంది, చూపిస్తాను.
ఆరు దూడ ఉంది ఫ్రెండ్స్, అది కూడా చూపిస్తారు. దూడ అయితే ఇక్కడే ఉందన్నమాట మనకైతే. ఇది కూడా హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట మనకైతే. అండ్ చూడొచ్చు, ఆ యాభై ధర కూడా అడుగుదాము. నిన్న మార్నింగ్ అయితే డెలివరీ అయితే అయిపోయిందంట. మనకి దీని ధర ఏం చెప్తారన్న ఫైనల్ రేటు?
దీని ధర 1.10 చెప్తున్నాను, 95,000కి ఇస్తాను సార్.
ఫైనల్ రేటు? ఓకే, 95,000 వరకు అయితే వస్తుంటారు ఫ్రెండ్స్ రైతులకైతే. మనకు చూడొచ్చు, ఇక్కడ వచ్చి మాట్లాడితే ఇంకేమైనా తగ్గుతుండొచ్చు. అండ్ వెంకల అడ్రస్ చూడండి, పొద్దుగాల అయితే పాలైతే తీసేసారు అనమాట, ఒక డ్రాప్ లేకుండా.
జున్నుపాలే ఉంది,
అంటే 3 రూపాయలు 10 లీటర్లు ఇచ్చిందంటే ఇక మంచి పాలు ఇక 12 వరకు పెట్టుకోండి ఫ్రెండ్స్ మీరైతే. ఓకే, అదే అదే మన మెయింటెనెన్స్ ఎట్లుంటే అట్లా ఇస్తామంట పాలైతే.
మెయింటెనెన్స్ పెట్టేస్తుంది పాలు.
ఓకే.